వీళ్ళిద్దరూ ఎందుకు ఫైట్ చేసుకుంటున్నారా అని అనుకుంటున్నారా? ఇద్దరు అక్క చెల్లెళ్ళు. అమ్మో, పెద్దమ్మ వచ్చేసి టెన్త్ క్లాసు, ఆమె పేరు నిక్కి. చిన్నామె వచ్చేసి సెవెంత్ క్లాసు గున్ను. ఇప్పుడు స్టడీ హోమ్ స్టడీస్ అని చెప్పేసి స్కూల్ వెళ్తే వెళ్ళొచ్చు, లేకపోతే లేదు అని అంటే, నేను అప్పుడే అనుకున్నా ఇంట్లో ఉంటే మాత్రం కంపల్సరీ గొడవ అవుతుందని. అక్క స్కూల్కి వెళ్ళకపోతే గున్ను చెల్లె స్కూల్కి వెళ్ళదు. ఇక్కడ ఏంటంటే అక్క ఒక రూమ్లో చదువుకుంటుంది, చెల్లె ఒక రూమ్లో టీవీ చూస్తుంది. అయితే ఛార్జర్ తీసుకొచ్చి ఇవ్వు, ట్యాబ్ ఛార్జరు అన్నందుకు నీకెందుకు తీసుకొచ్చి ఇవ్వాలి, నీకు ఆల్రెడీ స్కూల్లో హాఫ్ నా నా ఫ్రెండ్ బర్త్డే చాక్లెట్ ఇస్తే నీకు ఆల్రెడీ నేను అందులో హాఫ్ ఇచ్చిన, ఇంకా నువ్వు మళ్ళీ నాకు పని చెప్తున్నావా అని చెప్పి కొట్టుకుంటున్నారు. సో నాకైతే రోజు ఇదే తలకాయ నొప్పి. ఇంకా ముందు ముందు సమ్మర్ హాలిడేస్ ఉన్నాయి, ఎట్లా గడుస్తుందా ఏంటా అని భయమేస్తుంది. మీ ఇంట్లో కూడా ఇంతేనా? ఇద్దరు పిల్లలు ఉంటే ఇదే గొడవనా? ఇద్దరు ఆడపిల్లలు అని చెప్పి కొట్టుకుంటున్నారా, లేకపోతే అబ్బాయి అమ్మాయి అయినా ఇలానే కొట్టుకుంటారా? నాకు అసలు తలకాయ నొప్పి వస్తుంది. సో వీడియో కనుక నచ్చితే ఇలాంటి వీడియోస్ కావాలనుకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండ్ లైక్.